మోక్షమునివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. సాక్షాత్కారముగా సకల జగంబులు సాక్షాత్కారముగా సకల జగంబులు లక్షణములు గల లక్ష్మి నీవే. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. గల్లు గల్లు మని సవ్వడి చేసే నీ గజ్జల పట్టీలు అడిగితినా. గల్లు గల్లు మని సవ్వడి చేసే నీ గజ్జల పట్టీలు అడిగితినా. అమరో ముత్యపు కుచ్చుల పగడాల్ అమరో ముత్యపు కుచ్చుల పగడాల్ అమ్మ నాకిమ్మని వేడితినా. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. ఆదిలక్ష్మి నీ హస్తముననున్న హస్త కంకణాలడిగితినా. ఆదిలక్ష్మి నీ హస్తమునున్న హస్త కంకణాలడిగితినా. ధనలక్ష్మి నీ నడుమున మెరిసే ధనలక్ష్మి నీ నడుమున మెరిసే ఘనవడ్డానము అడిగితినా. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. శ్రీకంఠ సవరం కేతకి బిల్ల లోకమాత నిన్నడిగితినా. శ్రీకంఠ సవరం కేతకి బిల్ల లోకమాత నిన్నడిగితినా. అందముగా నీ సందిటనున్నా అందముగా నీ సందిటనున్న బంగారు వంకీలడిగితినా. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. లక్ష్మి పోయి రేపల్లె కృష్ణుని కౌగిట నుండమని వేడితినా. లక్ష్మి పోయి రేపల్లె కృష్ణుని కౌగిట నుండమని వేడితినా. భక్తి తోడ నిన్ను కొలిచే వారికి భక్తి తోడ నిన్ను కొలిచే వారికి మోక్షములిమ్మని వేడితిని. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి.
మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. సాక్షాత్కారముగా సకల జగంబులు సాక్షాత్కారంగా సకల జగంబులు లక్షణములు గల లక్ష్మి నీవే మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి. మోక్షములివ్వవే లక్ష్మి నీ మోహన కృష్ణుని కూడి.